జనగలం న్యూస్ కి స్వాగతం ఇవ్వాలి వాహన మిత్ర పదిహేను రూపాయలు వెంటనే ఇవ్వాలి వాహన మిత్ర పదిహేను రూపాయలు వెంటనే ఇవ్వాలి ఇవ్వాలి ఆటో కార్మికులు వెంటనే కొన్ని ఆటో కార్మికులందరికీ ఏడో తరఫున వందనాలు ప్రధానంగా ఆటో కార్మికులు ప్రజలు సౌకర్యంగా వారి గమ్యాలు చేరుస్తూ వారి పరిచితంగా వారి ప్రాంతాలు చేరుతున్న ఆటో కార్మికులు వారి కార్లు డ్రైవింగ్ కాక చాలా మంది కానీ ఆటో కార్మికులు ముందుంటారు ప్రధానంగా ఇంటి పక్కల అయితేనేమి ఇది సందులు అయితేనేమి చిన్న చిన్న గ్రామాలు అయితే ఫోన్ చేస్తే అంబులెన్స్ వస్తారో కానీ మన ఆటో అన్న పిలిస్తే అక్కడ ఉన్న అయితేనేమి ఇతర పరిస్థితుల్లో ఆటో అన్న డ్రైవర్ కులకం పోయి ప్రభుత్వ హాస్పిటల్లో చేర్పించి వాళ్ళ ట్రీట్మెంట్ ఉండే వరకు దగ్గరే ఉండి వాళ్ళని చూసి మళ్ళీ వచ్చే ఆటో కార్మికులు అంత గొప్ప సేవకులు అదే విధంగా అత్యవసరంలో ఎవరికైనా ఫ్లెట్ కావాలంటే మన ఆటో డ్రైవర్లు ముందుంటారు చిన్న పిల్లవాడి నుంచి గర్భవతిల వరకు ముసలి వరకు ఎప్పుడైనా బ్లడ్ అవసరమైతే మన ఆటో కార్మికులు తక్షణమే స్పందించి రక్తదానం చేసే గొప్ప వ్యక్తులు మన ఆటో డ్రైవర్లు అదేవిధంగా చాలా మంది ఆటో డ్రైవర్లు ఉచిత సేవ చేస్తున్నారు మన ఆటో డ్రైవర్లు ఉన్నారు కసాపురం ఉగాది సందర్భంగా రథోత్సవం సందర్భంగా కుంటగల్ టు ఉచిత సేవ అందిస్తూ ప్రజలు భక్తులకు మన ఉచిత సేవ అందిస్తున్నారు అదేవిధంగా కొంతమంది ఆటో డ్రైవర్లు మత చింత లేని చాలామంది నిరాశలకు వాటికి స్నానం చేయించి బట్టలు చేసి ఇదే బస్ స్టాండ్లో చాలామంది నిరాశల్ని వాళ్ళని మత సింతులు లేకుండా హాస్పిటల్లో చేర్పించిన మన గొప్ప వ్యక్తులు ఉన్నారంటే ఒక ఆటో డ్రైవర్ అని చెప్పి నేను తెలియజేస్తున్నాను అది ప్రధానంగా ఇలాంటి ఆటో కార్మికులకు ప్రభుత్వం గుర్తించుకోవడం చాలా అన్యాయం ఎందుకంటే మన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇదే మన నారా చంద్రబాబు నాయుడు గారు మన కాకింగి వేసుకొని ఆటో తోలుకుంటా మంచి ప్రభుత్వం వస్తుంది మీకు పదివేలు కాదు వాణిమిత్రులు పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఆనాడు హామీ ఉడిని కాకుండా మేనిఫెస్టోలో పెట్టాడు వాళ్ళు ఈ రోజు రెండు సార్లు బడ్జెట్ సమావేశం జరిగింది మంత్రివర్గ సమావేశం జరిగింది ఇంతవరకే ఆటో కార్మిక సమస్య ఊసే లేదు ఎందుకని లేదు ఈ నెల ఏడో తారీఖు మంత్రివర్గ సమావేశం ఉంది ఈ మంత్రివర్గ సమావేశంలో మీరు గ్యారెంటీగా ఆటోలకు వాహనం మిత్ర అమలు చేయాలి మీరు ఏం చెప్పినారో సంవత్సరానికి ఐదు అది వెంటనే ఇవ్వాలి అదేవిధంగా జీవోనమకి ఓటు ని రద్దు చేస్తామని చెప్పడమే కాక మ్యానుఫ్యాక్చర్ పెట్టినారు ఆ జీవోన్న ఓటు వల్ల ఆటో కార్మికులు ఐదు వందల చిలానా ఐదు వేలు కడతారు వైటు బల్ల చిలానా పదివేలు వేలు పోతున్నారు ఇలాంటి అక్రమంగా చలానాలతో ఆటో కార్మికుల్ని ముక్కు పిండి వసూలు చేస్తారు ఇది ఎంత ఘోరమైన అన్యము ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఆ రోజే చెప్పారు మేము వస్తే తివర్నమ్మ ఓటు రద్దు చేస్తామని కానీ ఇదే ప్రభుత్వం అధికారంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు అదే జీవన్ నంబర్ ని అమలు చేయడం చాలా ఘోరము మేము సీటుగా దీన్ని వ్యతిరేకిస్తున్నాము ఏదైతే మీరు ఇచ్చిన అమలు వెంటనే అమలు చేయాలా ప్రతి ఆటో డ్రైవర్కి కి డ్రైవర్కి ఎవరికి పది ఐదు వేల రూపాయలు వెంటనే ఇవ్వాలా ఆటో కార్మికులకు ఇన్సూరెన్స్ కట్టడానికి చాలా ఇబ్బంది గురవుతున్నారు ప్రభుత్వమే ఇన్సూరెన్స్ చెల్లించాలా ఎందుకంటే ఈ రోజు చాలా మందికి మీకు సభ్యత్వం టీడీపీ సభ్యత్వం నూరు రూపాయలు కడితే ఐదు లక్షలు ఇన్సూరెన్స్ ఇస్తున్నారు అని తెలియజేస్తారు వాళ్ళ ఆటో కార్మికులు ఏం పాపం చేశారు ఈ రోజు అదే ఇన్సూరెన్స్ ఆటో వాళ్ళు కట్టుకోవాలంటే పంతొమ్మిది వేల నుంచి పదిహేను వేల రూపాయ వరకు అదే ప్రభుత్వం చెల్లిస్తే ఆటో కార్మికులు కొంచెం కొరకు బాగుపడతాయని తెలియజేస్తున్నారు అదేవిధంగా ఆటో కార్మికులకు ఫైనల్స్ ప్రైవేట్ ఫైనల్స్ వారు చాలా ఇతరకు గురి చేస్తున్నారు ఒక కంత కట్టుపోతేనే ఆటోలు తీసుకొని పోయి షోర్ అనంతపురంలో పెడుతున్నారు ఇది చాలా ఘోరము అసలు వాళ్ళకి ఆర్బీఐ చట్టం ఏం చెప్పింది వారికి మూడు కంతులు కాకుండా ఐదు కంతులు కట్టే అవర్గాత ఇచ్చింది అలాంటి ప్రైవేట్ ఫైనల్స్ ఎవరైతే ఉన్నారో వారిని వెంటనే లైసెన్స్ రద్దు చేయాలా అలాంటి వారిని వెంటనే కఠినమైన శిక్ష చర్యలను తీసుకోవాలని చెప్పి మేము సీట్ గా డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా చాలా మంది ఆటో కార్మికులు సొంత ఆటో తెచ్చుకునే లేక చాలా ఇబ్బంది గురవుతున్నారు ప్రభుత్వం సబ్సిడీ లోన్లు ఇస్తుంది ఈ సబ్సిడీ లోన్ ద్వారా ఆటో కార్మికులకి ప్రభుత్వ బ్యాంకుల ద్వారా లోన్లు ఇప్పించి ఆ ఆటో కార్మికులకు మూడు లక్షల ఆటో అయితే లక్షన్నర ప్రభుత్వం సబ్సిడీ ఇచ్చి లక్షన్నర ప్రభుత్వం ద్వారా లోన్లు ఇప్పిస్తే ఆటో కార్మికులు బాగుపడతారు ఆటో కార్మికులు నడుపుకుంటారు వారి జీవనం కొనసాగుతారు ఎందుకంటే ఇప్పుడున్న రేట్లు ఆకాశాన్ని అండడుతున్నాయి వాళ్ళ ఇంట్లో ఆరోగ్య పరిస్థితులేమి వాళ్ళ కుటుంబ పరిస్థితులు ఏమి పిల్లల స్కూల్ ఫీజులేమి ఇలాంటి సమస్యలు భారీగా పెరిగిపోతున్నాయి వీటన్నిటిపైన ప్రభుత్వం వెంటనే ఆలోచించి వాళ్ళ సమస్యలు వెంటనే పరిష్కరించాలా మీరు ఏదైతే మేనిఫెస్టోలో ఇచ్చినా వెంటనే అమలు చేయాలని తెలియజేస్తా లేదనగా రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున కార్మికులు కలుపుకొని పెద్ద ఎత్తున ఆందోళన చేయవచ్చని చెప్పి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన మన కార్మికులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదం చేస్తూ తెలుసు